రానున్న ఎన్నికల్లో ప్రజలే కృష్ణుల్లాగా జగన్ను ముందుకు నడిపిస్తారని మాజీ మంత్రి పేర్ని నాని స్పష్టం చేశారు. ఏపీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా పాయింట్ వద్ద మీడియాతో పేర్ని నాని మాట్లాడారు. జగన్ ఫోటో పెట్టుకుని బాలశౌరి ఎంపీగా గెలిచాడని, ఇప్పుడు సిగ్గు లేకుండా సీఎం జగన్ పైన విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు. జంపింగ్ జపాంగ్ ను వీరుల్లా పవన్ భావిస్తున్నాడని ఎద్దేవా చేశారు. కుటుంబ బంధాల గురించి మాట్లాడే అర్హత పవన్ కి లేదని, చిరంజీవి జనరంజక నటుడని, చిరంజీవి కాంగ్రెస్ లో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు పవన్ ఏ పాత్ర పోషించారో తెలపాలని అన్నారు. శత్రువులతో షర్మిల చేతులు కలిపారని, బజారుకెక్కి సొంత అన్ననే దూషిస్తున్నారని అన్నారు. నాదెండ్ల మనోహర్ కాళ్లు పట్టుకుని బాలశౌరి జనసేనలో దూరారని, ఆశ్రయం, అధికారం, అర్హత కల్పించిన సీఎం జగన్ గురించి మాట్లాడే అర్హత బాలశౌరికి లేదని, శక్తులని ఏకమై కౌరవుల్లా వచ్చిన సొరై జగన్ లాంటి అర్జున్ని ఏమీ చేయలేరని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో రేపు జరగబోయేటువంటి 2024 ఎన్నికల కురుక్షేత్రంలో తన అర్జునుడిని ఈ యుద్ధంలో రాబోయేటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ఈ 5 ఏళ్లు ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా పనిచేసినటువంటి నాకు ఈ రాష్ట్ర ప్రజానీకమే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఏ గడపలో అయితే ఏ కుటుంబానికైతే మేలు జరిగిందో మేలు జరిగినటువంటి ప్రతి కుటుంబం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త శ్రీకృష్ణుడిలా తనకు అండగా ఉండి నడిపించమని, రేపు జరిగేటువంటి కురుక్షేత్రంలో కౌరవుల్లాగా కుట్రలతో కుతంత్రాలతో ప్రజల మనసులను గెలవటం కంటే కూడా.